హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Nandan's Gardening. నేను మీ రాజేశ్వరి. ఒకసారి ఇవేంటో మీకు తెలుసా అండి? తెలిస్తే కమెంట్ సెక్షన్లో చెప్పండి ఇవేంటో అని. ఇవైతే గురువింద గురిజలండి. నేను మా ఊరికి వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను. ఈ మొక్క ఎలా ఉంటుందో, ఈ గురువింద గురిజల వల్ల ఏంటి ఉపయోగాలో మనం ఒకసారి తెలుసుకుందామండి. మేమైతే మా ఊరికి వెళ్ళామండి. వెళ్ళినప్పుడు మా ఊరు పొలం దగ్గర మైసమ్మ గుడి ఉంటుంది. మేము ఎప్పుడు వెళ్ళినప్పుడల్లా అక్కడ అమ్మవారికి దర్శించుకొని కొబ్బరికాయ కొడతామండి. ఇదిగోండి, ఇదేనండి గురువింద గురిజ మొక్క. మీకు ఎవరికైనా తెలుసా అండి? నేను వెళ్ళినప్పుడు ఇది ఏంటా అని అడిగితే మా అక్క చెప్పింది, ఇది గురువింద గురిజ మొక్క అని చెప్పిందండి. ఇందులో విశిష్టత కూడా చెప్పింది. ఇదిగోండి, ఈ గురువింద గురిజ కాయలో ఇలా ఇలా వస్తాయండి ఇవి గింజలు. ఇవే గురువింద గురుజలు అంటారండి. మా సైడ్ అయితే మీరేమంటారో మీరు చెప్పండి. ఇవైతే మూడు రకాలుగా ఉంటాయంట. ఆకుపచ్చ రంగులో, అలాగే ఎరుపు, నలుపులో ఉంటాయంట అండి. కానీ వీటిలో చాలా విశిష్టత ఉందండి. మన రాతి యుగంలో బంగారం కొలవడానికి ఇవి ఉపయోగించే వాళ్ళంట. ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది కాబట్టి ఇప్పుడు కంప్యూటర్ సిస్టమ్ ఉందండి. అప్పట్లో ఇవి వీటితోటే కొలిచేవారంట అండి బంగారాన్ని. ఇవి కూరగాయలు కానీ పండ్లు పూలు కానీ ఒకటి చిన్నగా పెద్దవిగా ఉంటాయండి. కానీ ఈ గురువింద గురిజలు మాత్రం అన్నీ ఒకే సైజులో ఉంటాయండి. అందుకే బంగారాన్ని ఈ గురిజలతో కొలిచేవారంట. అంతేకాదండి, ఇవి మన ఇంట్లో పూజా గదిలో అలాగే మన బీరువాలో ఒక 5 కానీ 9 కానీ ఒక ఆకుపచ్చ రంగులో కానీ పసుపు, ఎరుపు ఈ రంగులలో ఈ బ్లౌజులు అదే ఇలాంటి రంగు గల బట్టలో చుట్టి మనము దేవుడి దగ్గర పెట్టిన అలాగే బీరువాలో పెట్టిన చాలా విశిష్టత ఉంటుందంట అండి. అంతేకాదండి, ఇవి ఇంట్లో ఉంటే నరదృష్టి అనేది ఉండదంట, మంచి జరుగుతుందంట. 5 అంటే పంచభూతాల అర్థము, 9 అంటే నవగ్రహాలు, అలాగే మన అమ్మవారి స్వరూపాలని అర్థం అండి. కాబట్టి మన ఇంట్లో ఒక 5 ఇవి ఇంట్లో పెట్టుకోవాలండి. అంతే. అంటే ఇవాళ రేపట్ల అంతా ఇప్పుడు నరదృష్టికి నల్లరాయే పగులుతుందంటారు. అలాంటిది ఇవి ఇంట్లో ఉండడం వల్ల ఆ దిష్టంతా పోతుందంట అండి. అంతేకాదండి, ఈ గురిజకు ఒక సామెత కూడా ఉంది. ఈ గురిజ కింద నలుపు ఉంటుందండి.
ఈ గురిజ అనుకుంటుందంట, నేను ఎర్రగున్నాను, నాకు ఏ లోపం లేదు అని అనుకుంటుందంట. కానీ దాని కింద నలుపు మాత్రం గ్రహించుకోదంట. మనుషులు కూడా అంతేనండి. ఒకళ్ళ వైపు ఒక వేలు పెట్టి చూపిస్తారు, కానీ మిగిలిన నాలుగు వేళ్ళు మాత్రం తన వైపే ఉన్నాయని ఎవరు అర్థం చేసుకోరు. తన తప్పుల్ని తెలుసుకోరు, కానీ ఎదుట వాళ్ళ మీద మాత్రం నిందలు వేస్తుంటారు అని అర్థం అనమాట అండి. వీటిది నాకైతే ఇంతవరకే తెలిసిందండి. ఇంకొకటి అండి, పిల్లలు ఉన్న వాళ్ళు మాత్రం జాగ్రత్త అండి. ఇది ఆయుర్వేద మెడిసిన్లో కూడా వాడతారంట. ఇవి పొరపాటున కూడా నోట్లో పెట్టుకోకూడదు, కాబట్టి జాగ్రత్తగా ఉండండి. నాకు తెలిసింది చెప్పానండి, మా అక్క చెప్పింది ఇంతేనే నాకు. కాబట్టి నా వీడియో నచ్చినట్టయితే, నా కంటెంట్ నచ్చినట్టయితే నా వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching వీడియోనండి. Thank you.